రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి వృషభ రాశి ఫలితాలు తెలుసుకుందాం. మా ఛానల్ మీరే మొదటిసారిగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, ఓ లైక్ కొట్టండి, ఓ కామెంట్ కూడా పెట్టండి. వృషభ రాశి ఫలితాలు చూసుకున్నట్టయితే మీరు దూర ప్రయాణాలు వాయిదా వేసుకోవటం చాలా మంచిది. అతి ముఖ్యమైన ప్రయాణాలు తప్పనిచ్చి కొన్ని కొన్ని ప్రయాణాలు మీరు ఆలోచించి కొద్దిగా వెనకడుగు వేసుకోవటమే మంచిది. మీరు ఎక్కువ శాతం కుటుంబంతో ఉన్నట్టయితే మీకు మనశ్శాంతి ఎక్కువగా ఉంటుంది. మీ కుటుంబంతో, మీ భార్య పిల్లలతోటి మీరు ఎక్కువగా గడపవలసి వస్తుంది. గడపడం వలనే మీకు మనశ్శాంతి కలుగుతుంది. అలాగే ఈ ఫిబ్రవరి నెల ఉద్యోగాలకు మంచి అనుకూలమైనటువంటి సమయం. మీరు ఉద్యోగాలకి ఏదన్నా అప్లై చేసుకోనున్నా చేసుకోవాల్సి వస్తున్నా కానీ ఇవన్నీ కూడా మీరు ఈ ఫిబ్రవరి మాసంలో చేసుకునవచ్చు. ఉద్యోగాలకి ఇది చాలా అనుకూలమైనటువంటి కాలం. అలాగే మీకు ఈ ఫిబ్రవరి నెలలో రుణాలు చేయవలసి కూడా వస్తుంది. లేదా పాత అప్పుల బాధలు ఏమైనా ఉంటే రావచ్చు, లేదు కొత్తగా రుణాలు అయినా కానీ ఎటువంటి ఎటువంటిదైనా సరే రుణ బాధలు తప్పవు. కాబట్టి ఈ నెలలో మీరు వృషభ రాశి వారు రుణ విమోచక మంగళ స్తోత్రం పఠించినట్టయితే మీకు కొంతవరకు రుణ బాధల నుండి విముక్తి కలుగుతుంది.